ఈ వారం ప్రేమ ఫలితం ఇలా ఉండనుంది. మేషం, ఈ వారం మీ ప్రేమ జీవితం సంతోషంగా ఉంటుంది. మీరు మీ భాగస్వామి ఈ వారం మీ భవిష్యత్తు ప్రణాళికలను రూపొందించుకుంటారు. ఈ రాశి చక్రంలోని వ్యక్తులు తమ లవర్ చేతులను పట్టుకుని పార్కులో నడుస్తూ కనిపిస్తారు. మీరు మీ భాగస్వామితో మానసిక ఆధ్యాత్మిక సామరస్యాన్ని అనుభవిస్తారు. వివాహితులు ఈ వారంలో సాధారణం కంటే ఎక్కువ ఆకర్షణీయంగా ఉండొచ్చు. ఇలాంటి పరిస్థితుల్లో మీరు మీ భాగస్వామి కోసం కొన్ని ప్రత్యేక పనులను చేయవలసి ఉంటుంది. దీనికోసం మీరు మీ భాగస్వామికి బహుమతిని ఇవ్వచ్చు, లేదా డిన్నర్కి బయటకు తీసుకెళ్తున్నప్పుడు వారు ఆశ్చర్యాన్ని చూసి వారి హృదయాన్ని గెలుచుకోవచ్చు. వృషభం, మీరు ఇప్పటికీ ఒంటరిగా ఉన్నట్లయితే, ఎవరైనా ప్రత్యేకమైన వారి కోసం ఎదురు చూస్తున్నట్లయితే ఈ వారం ప్రారంభంలో మీకు కొన్ని శుభ సంకేతాలు కలుగుతాయి. అయితే మీ కుటుంబ అశాంతి కారణంగా మీ వైవాహిక జీవితం చాలా వరకు ప్రతికూలంగా ప్రభావితమయ్యే అవకాశాలు వారం చివరిలో చాలా ఉన్నాయి. అయితే ఈ సమయంలో కూడా మీరిద్దరూ ఒకరితో ఒకరు పోట్లాడుకునే బదులు మీ వైవాహిక జీవితంలో సరైన అవసరమైన సమతుల్యతను కాపాడుకుంటూ ప్రతి పరిస్థితిని తెలివిగా నిర్వహించగలరు. మిథున రాశి, ఈ వారం ప్రారంభంలో శుక్రుడు మీకు ప్రేమ వ్యవహారాలలో కొన్ని సమస్యలను కలిగించవచ్చు. దీని కారణంగా మీరు ప్రేమలో ఆశించిన దానికంటే తక్కువ ఫలితాలను పొందుతారు. మనస్సులో కొంత నిరాశకు గురయ్యే అవకాశం ఉంది. అయితే ఈ సమయంలో కష్టాలు ఎదురైనా ధైర్యం కోల్పోకుండా ఉంటే మంచిది. మీరు మీ ప్రేమికుడి నుంచి ఆప్యాయత, సహకారం, ప్రేమను పొందగలుగుతారు. మీ కుటుంబ కలహాల కారణంగా మీ వైవాహిక జీవితం చాలా వరకు ప్రతికూలంగా ప్రభావితమయ్యే అవకాశాలు ఉన్నాయి. కర్కాటకం, మీ కార్యాలయంలో జరుగుతున్న ప్రతికూల పరిస్థితుల కారణంగా ఈ వారం మీరు మీ ప్రియమైన వారి మాటలకు చాలా సున్నితంగా కనిపిస్తారు. ఈ సమయంలో మీరు మీ భావోద్వేగాలను అదుపులో ఉంచుకోవాలి. అలాగే విషయాలను అధ్వానంగా చేసే పనిని చేయకుండా ఉండండి. ఈ వారం మీ పట్ల మీ జీవిత భాగస్వామి ప్రవర్తన చాలా చెడ్డగా కనిపిస్తుంది. ఈ కారణంగా అతను మీ కుటుంబం ముందు కూడా మిమ్మల్ని అవమానించేలా కనిపిస్తాడు. ఇలాంటి పరిస్థితుల్లో వైవాహిక జీవితంలో కొనసాగుతున్న ఈ తిరుగుబాటు మీ జీవితంలోని అన్ని రంగాలపై ప్రతికూల ప్రభావాన్ని చూపుతుంది. సింహరాశి, ఇతరుల ముందు మీ ప్రేమికుడితో తేలికగా సరదాగా మాట్లాడే విధానం ఈ వారం మీ కష్టాలను మరింత పెంచుతోంది. అక్కడక్కడా మీ ప్రేమ వ్యవహారం గురించి ఎక్కువగా మాట్లాడుకుంటూ ఉంటారు. కానీ మీరు ఇలాంటి పనులకు పూర్తిగా దూరంగా ఉండాలి. లేకపోతే ఇతరులు తప్పుడు మార్గదర్శకత్వం ఇవ్వటం ద్వారా మిమ్మల్ని తప్పుదారి పట్టించొచ్చు. ఇది మీ బాయ్ ఫ్రెండ్తో మీ సంబంధాన్ని మెరుగ్గా కాకుండా మరింత ఒత్తిడికి గురిచేస్తుంది. మీ జీవిత భాగస్వామి మీ అవసరాలను విస్మరించటం ఈ వారం మిమ్మల్ని కొంత బాధించొచ్చు. ఇది మీకు చిరాకును కలిగిస్తుంది. అలాగే మీరు కోపంగా అనవసరంగా ఇతరులపై అరుస్తూ ఉంటారు. అయితే మీ స్వభావంలో ఈ ఆకస్మిక మార్పుకు కారణాన్ని అర్థం చేసుకుంటే మీ భాగస్వామి మిమ్మల్ని శాంతింపచేయటానికి ప్రయత్నిస్తారు. కన్యరాశి, మీ ప్రేమ జీవితానికి ఈ వారం అత్యుత్తమ వారం. దీంతో మీరిద్దరూ ప్రేమ సాగరంలో మునిగిపోతారు. ఈ సమయంలో మీరు మీ స్నేహితులకు మీ ప్రేమను పరిచయం చేయాలని కూడా నిర్ణయించుకోవచ్చు. ఈ వారం మీ వైవాహిక జీవితానికి సంబంధించిన అనేక సుందరమైన విషయాలు మీ ముందుకు వచ్చినప్పుడు మీరు భావోద్వేగానికి గురి కాకుండా ఉండలేరు. దీన్ని చూసినప్పుడు మీ భాగస్వామి కూడా మిమ్మల్ని ఎక్కువగా ప్రేమిస్తారు. అలాగే మీరు ప్రతి సాయంత్రం మీ భాగస్వామితో గడపటానికి ఇష్టపడతారు. తత్ఫలితంగా మీ కోపం రెప్పపాటులో తగ్గిపోతుంది. అలాగే మీరు మళ్లీ సంతోషకరమైన వైవాహిక జీవితాన్ని ఆనందిస్తున్నట్టు కనిపిస్తారు. తులరాశి. ప్రేమ కోణం నుంచి ఈ వారం మీకు చాలా అనుకూలమైన ఫలితాలను తెస్తుంది. దీని కారణంగా మీరిద్దరూ ఒకరి పట్ల మరొకరు ఆకర్షణను అనుభవిస్తారు. దీని కారణంగా మీరు ఒకరితో ఒకరు బహిరంగంగా మాట్లాడుకోవటం కూడా కనిపిస్తోంది. మీ పట్ల, కుటుంబం పట్ల జీవిత భాగస్వామి మంచి ప్రవర్తనను చూసి మీరు మానసికంగా ప్రశాంతంగా ఉంటారు. దీని కారణంగా మీరు చిన్న జర్నీ చేయొచ్చు లేదా పార్టీకి వెళ్ళొచ్చు. వృశ్చిక రాశి. మీరు ఒకరిని వన్ సైడ్ లవ్ చేస్తూ చాలా కాలంగా వారికి మీ మనసులో మాటను చెప్పటం చాలా కష్టంగా ఉంటే ఈ వారం మీరు మీ లవ్ మ్యాటర్ను చెప్పేస్తారు. దీనివల్ల మీరు చాలా తేలికగా, థ్రిల్గా ఉంటారు. అలాగే వారి వైపు నుంచి సానుకూల సమాధానం వచ్చే అవకాశం ఉంది. ఈ వారం మీరు పాత స్నేహితుడిని లేదా సన్నిహిత స్నేహితుడిని కలుస్తారు. వారు మీ జీవిత భాగస్వామికి సంబంధించిన కొన్ని పాత విషయాలను చెబుతారు. ఇది వింటే మీరు గత జ్ఞాపకాలను తలుచుకొని ఎంతో ఆనందిస్తారు. ధనస్సు రాశి. ఈ సమయం మీ ప్రేమ జీవితంలో ఒక విధంగా అదృష్టాన్ని తీసుకువస్తుంది. మీరు మీ కుటుంబ సభ్యులకు మీ ప్రేమికుడిని పరిచయం చేయాలని నిర్ణయించుకోవచ్చు. అలాగే మీ ఎంపికను మీ కుటుంబ సభ్యులు కూడా ఇష్టపడే అవకాశం ఉంది. ఈ వారం ప్రేమ, లైంగికత రెండూ వివాహితులపై ఆధిపత్యం చెలాయిస్తాయి. దీని కారణంగా మీరు మీ జీవిత భాగస్వామి పట్ల మరింత ఆకర్షణీయంగా ఉంటారు. మీరు వారితో సమయం గడపటానికి ఇష్టపడతారు. అలాగే ఈ వారం మీరు మీ జీవిత భాగస్వామి మద్దతును కూడా పొందుతారు. ఎందుకంటే మీ భాగస్వామి మీ పక్కన ఉంటారు. ఈ సమయంలో వారు కూడా మీకు కొంత పనిలో సహాయం చేస్తారు. దీని కారణంగా మీరు సంవత్సరాల తర్వాత మీ సంబంధంలో కొత్త అనుభూతిని పొందుతారు. మకర రాశి. ఈ వారం ప్రారంభంలో కొందరు స్నేహితులు మీ పట్ల తన ప్రేమను వ్యక్తపరుస్తారు లేదా మీకు తన ప్రేమను చూపిస్తూ కొత్త సంబంధానికి మొదటి అడుగు వేయటానికి సిద్ధంగా ఉంటారు. అలాంటి పరిస్థితుల్లో మీకు కూడా వారు నచ్చితే మీ అభిప్రాయాన్ని చెప్పేయండి. మీ వైవాహిక జీవితంలోని అన్ని చెడు జ్ఞాపకాలను మరిచిపోయి ఈ వారం మీరు వైవాహిక జీవితాన్ని పూర్తిగా ఆనందిస్తారు.
ఈ సమయంలో మీరు మీ జీవిత భాగస్వామితో మీ హృదయపూర్వకంగా మాట్లాడటానికి కూడా చాలా సమయం పొందుతారు. కుంభరాశి. ఈ వారం ప్రారంభంలో మీకు శృంగారానికి చాలా మంచి అవకాశాలు ఉన్నాయి. కానీ ఇది చాలా తక్కువ సమయం మాత్రమే సాధ్యమవుతుంది. కాబట్టి ఈ మంచి కాలాన్ని సద్వినియోగం చేసుకోండి. ఈ వారం మీరు మీ జీవిత భాగస్వామితో నాణ్యమైన సమయాన్ని గడపటానికి ఎక్కువ సమయం వెచ్చించవచ్చని తెలుస్తోంది. అయినప్పటికీ మీరు ఈ సమయాన్ని సద్వినియోగం చేసుకోగలుగుతారు. దీని కారణంగా మీరు వైవాహిక జీవితంలో కూడా మంచి ఫలితాలను పొందుతారు. మీనరాశి. ఈ వారం ప్రేమపరంగా కొంతమంది స్థానికులకు వారి శృంగార జీవితంలో శక్తి, తాజాదనం, ఆనందం లోపించవచ్చు. మీరు మీ పనిలో బాగా బిజీగా ఉన్నందున మీరు లేదా మీ ప్రేమికుడు మీ సంబంధానికి అవసరమైన సమయాన్ని ఇవ్వలేరు. మరోవైపు మీ జీవిత భాగస్వామి అనవసరమైన డిమాండ్లు ఈ వారం మీ వైవాహిక జీవితంలో శాంతి, ఆనందాన్ని పాడు చేస్తాయి.